నమస్తే. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారం చాలా హోరాహోరీగా జరుగుతుంది. మరో ఒకటే రోజు సమయం ఉంది. సో ఈ లోపు లాస్ట్ టూ డేస్ డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉంది. సో ఈ నేపథ్యంలో ఇటు ఎటువైపు ఉన్నారు కంప్లీట్గా బ్రాహ్మణ సమాజం సంబంధించి? సో ఇక్కడ మనతో పాటు బ్రాహ్మణ సమాజ సమాజానికి సంబంధించిన నాయకులు ఉన్నారు. ఒకసారి వారితో అడిగి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఏమని చెప్తారు? ఇటు జూబ్లీహిల్స్లో ఇటు brs, bjp, కాంగ్రెస్ చాలా హోరాహోరీగా ప్రచారం చేస్తుంది. సో బ్రాహ్మణ సమాజం ఎటువైపు ఉంది, ఎటువైపు ఉండాలని మీరు?
నా పేరు తులసి శ్రీనివాస్ అండి. నేను ఆల్ ఇండియా బ్రాహ్మణ్ ఫెడరేషన్ సెక్రటరీని. అదేవిధంగా మొన్నటి వరకు హైదరాబాద్ రంగారెడ్డి జిల్లా బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడిగా కూడా పనిచేసిన తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్యకి. మా బ్రాహ్మణ సోదరులందరికీ కూడా మా ఒక్కటే మనవండి. గత స్వతంత్ర కాలం వచ్చిన తర్వాత అత్యధిక ప్రాధాన్యత కాంగ్రెస్ పార్టీలోనే బ్రాహ్మణులకు దొరికింది. కేంద్ర మంత్రులుగా అనుకోండి, రాష్ట్ర ముఖ్యమంత్రులుగా అనుకోండి, మంత్రులుగా అనుకోండి, గవర్నర్లుగా అనుకోండి, లేకపోతే ప్రధానమంత్రులుగా అనుకోండి, చక్కటి ప్రాధాన్యత కల్పించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఒకటి సార్, మజ్జిగ ఎక్కువైతే మంది మంది ఎక్కువైతే మజ్జిగ పలసన అవుతుందట. అట్లాగా ఒక తల్లిలో ఇద్దరు తింటే ముద్దు కూడా నవ్వు ఒక పది మంది తినాల్సి వస్తుంది. చిన్న చిన్న ఇచ్చింగ్స్ ఉంటాయి సార్. పది మంది పిల్లలు ఉన్న కుటుంబానికి, ఇద్దరున్న పిల్లలు ఉన్న కుటుంబానికి తేడా ఒకటి. అట్లా కాంగ్రెస్ ప్రభుత్వం అనేది వ్యాస్ట్ స్వతంత్రం కాలం నుంచి, స్వతంత్రం రావడం ముందు నుంచి కలిసి కట్టుగా పనిచేసి పోరాడి తెచ్చుకున్నటువంటి పార్టీ, ఒక దేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి పార్టీ. తద్వారా గాంధీ తత్వంతో గాంధీ గారి వారసత్వాన్ని పుణిపుచ్చుకొని ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఆ భాగంలో ఆ పరంపరలో మనం చూసుకుంటూ పోతే ఇలా కాంగ్రెస్ ఎన్నో రకాలైనటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేసింది ఈ దేశం గురించి. అదేవిధంగా ఈ రోజున తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఆ రోజున సోనియా గాంధీ గారు హోల్ హార్టెడ్గా నేను కాంగ్రెస్ ఇస్తా అని చెప్పకపోతే ఈరోజు కారు ఎక్కడ కారు ఎక్కడుందండి? నాలుగు టైర్లు ఇప్పుకొని అమ్ముకొని తూకానికి ఇట్లా వండుకోవాలి.
కానీ తెలంగాణ తెచ్చింది kcr, సావు తలకాయ సావు నోట్ల తలకాయ పెట్టి వచ్చింది. సో నా వల్లనే తెలంగాణ వచ్చిందని చెప్పి చెప్పుకుంటారు కదా.
సార్ నేను మళ్ళీ చెప్తున్నా సార్, తెలంగాణ వచ్చింది నా వల్లని, కానీ ఉద్యమాలు చేసింది ఎంతమంది, చచ్చిపోయింది ఎవరు, ఎవరికి ఎటువంటి ప్రాధాన్యతలు మీరు కల్పిస్తున్నారు, ఎవరిని కల్పించారు? దళితుడిని ముఖ్యమంత్రి ఎస్ కాంగ్రెస్ పార్టీ చేసింది దామోదరం సంజీవయ్య ఉమ్మడి రాష్ట్రంలో దళితుడే. నువ్వు నీ తొమ్మిదేళ్ల పాలనలో ఒక్కరోజు కూర్చోబెట్టలేకపోయినావు, భయపడ్డావు, కుర్చీ విడిచిపెట్టకుండా. నీ వల్ల తెలంగాణ వచ్చిందా? బలిదానాల వల్ల వచ్చింది తెలంగాణ. చనిపోయిన పిల్లలు ఎవరు?
చనిపోయిన పిల్లలు ఎవరు? తెలంగాణ గడ్డ మీద పుట్టిన పిల్లలు. ఆ తల్లుల గోసేంది, వాళ్ళ తల్లిదండ్రుల గోసేంది, వాళ్ళకి ఏం జరిగింది ఈ రోజుకైనా మంచి? మీ ద్వారా ఎన్ని కుటుంబాలు బాగుపడ్డాయి తెలంగాణ ఉద్యమంలో చనిపోయిన వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి మీరు ఏం చేసిర్రు? మీతో ఎందుకు వచ్చిందండి? ఇక్కడ చనిపోయిన యువతని, ఎంతో భవిష్యత్తు ఉన్న యువతని చూసి సోనియా గాంధీ చెల్లించి ఇక్కడ తెలంగాణ ఇవ్వాలని ఇచ్చారు. కానీ kcr గారి గురించి లేదు. అందరూ ఏమనుకుంటున్నారంటే ఈయన లాస్ట్ టూ డేస్ పార్లమెంట్లో ఉన్నాడు, వాళ్ళ ఇంటికి పోయిండు, కలిసిండు అనుకుంటారు. ఈయన ఎందుకు పోయిండు? వచ్చినా కూడా పార్టీ మళ్ళీ గెలుస్తున్నా గెలవను అన్న భయానికి కాంగ్రెస్ కలుస్తాను కాలు మొక్కనికి పోయిండు ఈయన సోనియా గాంధీకి. చాలాసార్లు మా వాళ్ళు ఆ ఫోటోలు కూడా రిలీజ్ చేశారు కాంగ్రెస్ వాళ్ళు బయటకి. మీ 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 ప్రభుత్వం వస్తే మేము మీతో కలుస్తామని చెప్పిన వ్యక్తి ఈయన. ఈయన ఈయన ఈయనేం ఈయన సొంతంగా తీసుకొచ్చి ఈయన జేబులోంచి ఇచ్చేలే తెలంగాణ. నిజంగానే అంత అనారోగ్య పాలైతే ఇప్పుడు ఆయన ఎన్నిసార్లు చెప్పిండండి అసెంబ్లీలో, ఏ అందరు నా మీద కామెంట్ చేస్తారు, నాకేం లేదు, ఉక్కు గుణప గుండ్రాయి లెక్కున్నా నేను, నన్ను ఎవడేం చేయలేడు అంటుండ ఆయన. ఇంకా పదేళ్ళు పక్కా అన్నాడు. మరి అంత అనారోగ్యం అయిపోయిందా? ఏం కాలేదు కదా మరి ఆయనకి. వాళ్ళ ఇంట్లో వరకేం హాని జరగలే కదా. ఆ రోజు కుటుంబం అందరు ఎక్కడున్నారు, ఈ కుటుంబం అంతా ఎంతమంది ఎంతమంది ఎట్లా అయ్యారు, ఎట్లెట్లా పంచుకున్నారు, ఏమేం చేసుకున్నారు, ఏ పోర్ట్ఫోలియోస్ ఎప్పుడు ఎవరెవరే మంత్రి పాత్రలు మార్చుకున్నారు, ఎట్లా ఎంజాయ్ చేసారు?
అంటే అధికారం పార్టీ తెచ్చుకున్న తెలంగాణని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి అధోగతి పాలు చేసింది. ఇప్పుడు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. సో ప్రజలకు తెలిసి వస్తుంది అని చెప్పేసి కూడా చాలా సందర్భాల్లో kcr కావచ్చు లేకపోతే ktr కావచ్చు మాట్లాడారు.
నేను అదే చెప్తున్నాను సార్. కష్టపడి తీసుకొచ్చిన తెలంగాణలో రావణ కాష్టం సృష్టించిండు ఎవరు? kcr. కష్టపడి తెచ్చిన తెలంగాణలో రావణ కాష్టం సృష్టించింది ఆయన. యువతకి ఉద్యోగాలు లేవు. ఏపీ టీపీపీఎస్సీ నుంచి ఎప్పుడైనా ఏమైనా ఒక్క ఉద్యోగం లేదు. నర్సింగ్ పోస్టులు పరీక్షలు పెట్టి ఏ చేత కాకపోతే మా ప్రభుత్వం రాగానే వెంటనే ఇచ్చిందండి. మేము ఇచ్చినావు నువ్వు ఇచ్చినావు అని చెప్పుకుంటారు, ktr మాట్లాడతారు కదా. నువ్వు ఇస్తే నేను ఎందుకు ఇస్తాను మళ్ళీ అపాయింట్మెంట్ లెటరు? నువ్వోసారి నేను ఒకసారి అపాయింట్మెంట్ లెటర్స్ అంటే గవర్నమెంట్ ఉద్యోగమా లేకపోతే అదేమన్నా ప్రైవేట్ మా ఇంట్లో ఉద్యోగమా మీ ఇంట్లో ఉద్యోగమా? నువ్వు ఇచ్చుంటే నువ్వు మంచోడు, నువ్వు బుద్ధిమంతుడు అయితే నా దగ్గరికి ఎందుకు వస్తారు పబ్లిక్? నువ్వు చేసిన విధ్వంసాలు, నువ్వు చేసిన దుర్మార్గాలు, నువ్వు చేసినటువంటి కుళ్ళు కుతంత్రాలు ఈ రోజున ప్రజలు మిమ్మల్ని పక్కకు కూర్చోబెట్టారు. ఏం చెడిపోయిందండి? మీకు మిగులు బడ్జెట్తో ఇచ్చినటువంటి ప్రభుత్వాన్ని అప్పుల పాలు చేసినాం. మరి నువ్వు అన్న విధంగా అంత పెద్ద అభివృద్ధి చేసినవాడు అయితే ఈ నగరం ఎంత ఇన్కమ్ రావాలి హైదరాబాద్ సిటీకి? ఈరోజు తెలంగాణలో మేజర్ స్టేక్ సిక్స్టీ పర్సెంట్ హైదరాబాద్ కదా, ఫార్టీ పర్సెంట్ కదా రూరల్ ఏరియా వచ్చే ఆదాయం. మరి సిక్స్టీ పర్సెంట్ ఇక్కడ వచ్చేటప్పుడు అప్పు ఎందుకు అవుతుందండి?
అన్ని లక్షల కోట్లు అప్పు ఎందుకు అవుతుంది? వారు చెప్పిన ఫిగరే తీసుకున్నాం. రెండు లక్షల కోట్లే అనుకో, మూడు లక్షల కోట్లే. ktr గారు చెప్పిందే కరెక్ట్, kcr గారు చెప్పిందే కరెక్టు, ప్రభుత్వం ఇచ్చే నివేదికలు తప్పు, మీదే కరెక్టే. అసలు ఈ మూడు లక్షల కోట్లు ఎందుకు అప్పయింది? నువ్వు ఒకవేళ ఇంత పెద్ద అభివృద్ధి చేసేసి ఉంటే హైదరాబాద్ని, అంత సాఫ్ట్వేర్ నువ్వు పట్టుకొచ్చేసి ఉంటే ఎందుకు అప్పులు అవుతున్నాయి? ఎందుకు ఆదాయం వస్తలేదు? నువ్వు దిగిపోయిన రోజు జీతాలు ముప్పై తారీఖు ఇచ్చే పరిస్థితికి ఎందుకు వచ్చింది? వాళ్ళ ఎరియర్స్ ఎందుకు ఇవ్వలేని పరిస్థితికి వచ్చినావు? పెన్షనర్స్ బెనిఫిట్స్ ఇవ్వలేదు నీ ఆయన రిటైర్ అయిపోయిన వాళ్ళవి. ఇవాళ ఆ తప్పులన్నీ దిద్దుతున్నాం, ఒక్కొక్కటి క్లియర్ చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అందరినీ ఆదరించి కూడా తీసుకుపోతుంది. మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా సెక్రటరియట్ తలుపులు తీసి ఏ అల్మారు తెరిచినా అన్నీ సున్నావే, గుండు సున్నాలే ఉన్నాయి. ఏడ చేపెట్టి తీసినా అన్ని గుండు సున్నాలు, అప్పుల కాగితాలే. ఏ అల్మారులో చూసినా కూడా కోటి రూపాయల అప్పు, యాభై లక్షల అప్పు, వంద కోట్ల అప్పు, యాభై కోట్ల అప్పులే చిట్టీలు ఉన్నాయి.
అంటే రే
అయినా ఒకటి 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 క్లియర్ చేసుకుంటూ వస్తున్నాం పథకాలను కానీ ఎటువంటి అంశాలను కూడా ప్రజలకి దూరం కానీయకుండా ప్రజలకి చేరువగా ఉంటూ తీసుకెళ్తాం.
అంటే రేవంత్ రెడ్డి అలా చెప్పడం కరెక్ట్ కాదు. అంటే మొన్న రీసెంట్గా మాట్లాడి అసలు డబ్బులే లేవు, ఎక్కడ పోయినా సరే డబ్బులు ఇవ్వట్లేదు. సో నన్ను కోసుకొని తిన్న పైసలు మొత్తం కంప్లీట్ అధోగతి పాలన రాష్ట్రాన్ని అని చెప్పి రేవంత్ రెడ్డి ఆ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. సో రాష్ట్రానికి సీఎంగా ఉన్న వ్యక్తి అట్లా తెలంగాణ ఇజ్జత్ తీస్తారా అని చెప్పేసి చాలా సందర్భాల్లో brs పార్టీ నాయకులు చెప్పారు.
అంటే బోగస్ మాటలు చెప్పాలా అండి? బోగస్ మాటలు చెప్పాలనా? నిజం చెప్పారు మా ముఖ్యమంత్రి గారు. ధైర్యవంతుడు. మా దగ్గర ఆదాయం లేదు, మేము వనరులు క్రియేట్ చేస్తున్నాం, తీసుకురానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి, తద్వారా జరగవలసిన పథకాలన్నీ అమలు చేస్తామని చెప్తున్నాడు ఆయన. ఆయన ఎక్కడా డబ్బులు వస్తలేవన్నాడు కానీ పథకాలు ఆపేస్తున్నాను లేదు, నేను చేతగాని ముఖ్యమంత్రి అని లేదు, మా పా కాంగ్రెస్ పార్టీ పనికి మందని లేదు, మా సోనియా గాంధీ గారి పనికి మందని ఎక్కడ అనలే కదా. ఆయన చెప్పిన వర్షన్ ఏంటిది? ఇక్కడ వచ్చే ఆదాయ వనరులన్నిటికీ గండి పడిపోయింది, ఎన్నో రకాలమైన తూట్లు పొడిచి వీళ్ళు నాశనం చేసిపోయారు, వీటిని పూడ్చుకుంటున్నాం. కోసిన డబ్బులు వస్తున్నాం అంటే అర్థం ఏంటిదంటే ఇవాళ రేపు పొద్దున్న దా ఉంది ఈ జేబులోకి వెళ్ళంటే ఇచ్చే పరిస్థితి లేదు, సమకూర్చుకుంటున్నాం ఆదాయాన్ని. ప్రతిరోజు ఆదాయ వనరులను క్రియేట్ చేస్తున్నాం, ప్రతిరోజు పథకాలలో ప్రజలలో మమేకం అవుతూ వారి కష్ట సుఖాల్లో పాల్పంచుకుంటున్నాం, వీటిని అన్నింటినీ తీర్చుకుంటూ పోతున్నాం అని చెప్పిండు. దానికి నువ్వు ద్వంద్వార్థాలు చేసి ఏ నక్కకి నాగలోకానికి ఒకటే పోలిక పెట్టి మాట్లాడితే ఇట్లా? నిజం చెప్పిండు మా ముఖ్యమంత్రి గారు, ధైర్యవంతుడు ఆయన. మన దగ్గర ఇది ఉంది, ఇది లేదని చెప్తున్నారు ఆయన. మీ లెక్కేం దాచిపెట్టి భూషమాటని చెప్పలేదే. ముప్పై తారీఖు జీతాలు ఇచ్చి ఎన్జిఓస్ ఎవరన్నా ధర్నా చేయడానికి వస్తే వాళ్ళు నోర్లు మూపించి యూనియన్ లీడర్లను కొనేసి నాయకులను ఎవరిని బయటకు రాని కూడా తొక్కే లేదే, ట్రబుల్ షూటర్లను పెట్టి ఎక్కడ ఫైట్ చేయట్లేదే.
నీ దగ్గర రకరకాల విధానాల్లో సతాయించారు జనాలని, అధికారులని. మీరు విధ్వంసం చేసి రెండు విషయాలలో. ఆ విధ్వంసమే నాశనం అయింది అని చెప్పిండు ఆయన. తప్పేంది?
ఇంకా పదే పదే ktr గారు మాట్లాడుతూ రేవంత్ రెడ్డికి పరిపాలన రావట్లే, అడ్మినిస్ట్రేషన్ రావట్లే. నేను రీసెంట్గా కూడా టూ డేస్ బ్యాక్ కూడా ప్రెస్ మీట్లో నెక్స్ట్ ఐదు వందల రోజులలో మళ్ళీ kcr సీఎం కాబోతుంది, brs అధికారంలో అవబోతుంది అని చెప్పేసి కూడా మాట్లాడారు.
సార్, పరిపాలన రాదు, అడ్మినిస్ట్రేషన్ రాదు, చేత కాదంటే కాలానుగుణంగా తప్పు జరిగితే ప్రజలు పక్కా పనిష్మెంట్ ఇస్తారు సార్. అది మాకైనా వస్తుంది, వారికైనా వస్తుంది, ఎవరికైనా వస్తుంది. ఐదు వందల రోజుల తర్వాత అన్నాడు ఆయన. మనం నాలుగు వందల యాభై తొమ్మిది రోజుల తర్వాత మాట్లాడదాం, నలభై ఐదు రోజులు గ్యాప్ ఉంటుంది. ఇప్పుడు మాట్లాడకండి సార్ దయచేసి ఎవరు ఆ సబ్జెక్ట్ని. ఆయనకే ఐదు వందల రోజులు కావాలి రేవంత్ రెడ్డిని దింపనికి, అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్. అప్పటికి ఆయన గట్టిగా ఉండమనండి. అప్పుడు ఆయన గట్టిగా ఉంటే అప్పుడు చూద్దాం మా ప్రభుత్వం ఉంటుందో పడిపోతుంది.
సో ఫైనల్గా చెప్పండి, ఇటు Jubilee Hills election of suppose Congress party గెలిస్తే రౌడీ రాజ్యం అవుతుంది, ఇంకా మీకు ఇచ్చిన ఆరు పథకాలు ఏవైతే అవన్నీ కూడా ఆగిపోతాయి ఒకవేళ జూబ్లీహిల్స్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే అని చెప్పేసి కూడా ktr మాట్లాడారు మొన్న ప్రచారం. ఏం చెప్తారు?
సార్? నేను ఒకటే ప్రశ్నిస్తున్నానండి. ఇవాళ మా క్యాండిడేట్ Naveen yadav గారు, వారు బీఆర్క్ స్టూడెంట్. వారు ఒక స్వచ్ఛంద సంస్థను ఏర్పాటు చేసి ఒక ఐదు వందల మందికి రకరకాల విధానటువంటి హెల్ప్లు చేసుకుంటూ పోతున్నారు. వారి మీద ఒక పిటి కేసు చూపించండి సార్ ఏదైనా పోలీస్ స్టేషన్లో. బిఫోర్ ఆర్గ్యింగ్ you, మీరు మీడియాకి చెప్పే ముందు, ప్రజలకు చెప్పే ముందు, పబ్లిక్ మీటింగులలో చెప్పే ముందు ఒక ఎఫ్ఐఆర్ చూపించండి వారి మీద. ఎక్కడన్నా మీరు ఒక ఎలిగేషన్ చూపించి మాట్లాడండి. ఎందుకని బురద చల్లుతారు, బడకాల్చి ముఖం మీద చేస్తారు ఎందుకు మీరు? ఇప్పుడు మీ లోపము, మీరు ఓడిపోతున్నారు, మీ క్యాండిడేట్కి వాయిస్ లేదు, మీ వాయిసే ఆమె వాయిస్. ప్రజలలో భయం పట్టుకుంది. ఏంది ktr ఏం మాట్లాడుతున్నాడు, ఆమె మాట్లాడతలేదు, దండం పెడుతుంది, వెళ్ళిపోతుంది, ఇది ఎక్కడ కథరా నాయన, రేపు వస్తే ఎట్లా అని భయపడుతున్నారు. అది నీ వైఫల్యము. నీ వైఫల్యాన్ని దాచిపెట్టుకోనికి ఏదో రకంగా జనాల్లో ముందు కనిపించనికి నువ్వు వచ్చేసి ఎదుట మీద బురద చల్లితే ఎట్లా? మా వ్యక్తి చక్కగా మాట్లాడతావు, నీకు ఏ భాషలో మాట్లాడాలి? ఇంగ్లీష్ కావాలా, హిందీ కావాలా, తెలుగు కావాలా, ఏం కావాలి? ఎటువంటి లాంగ్వేజ్లో నీకు మాట్లాడాలి కావాలి చెప్పు. ఏ భాష నీకు ముఖ్యమో చెప్పు, ఆ భాషలో మాట్లాడతారు. ఉర్దూలా ప్రతి భాష ఆయన మాట్లాడగలుగుతాడు. విద్యావంతుడు, బీఆర్కి చదువుకున్నటువంటి విద్యార్థి. సార్ ఇప్పుడు ఒక ఒక వాళ్ళ ఇంట్లో ఏదో బ్యాక్ డ్రాప్లో ఏదైనా నేర చరిత్ర ఉండొచ్చు, ఉన్నంత మాత్రం ఇక కుటుంబం మొత్తాన్ని వెలేస్తారంటే ఎవరన్నా? నీకు న్యాయస్థానాలు, న్యాయాలు, చట్టాలు ఏం చెప్తున్నాయి? వంద మంది దోషులు తప్పించుకున్న పర్లే కానీ ఒక నిర్దోషి తప్పించుకోవద్దు అంటుంది. మరి మా నిర్దోషి కాదండి మా Naveen yadav, ఆయన మీద నువ్వు ఎందుకు బురద చల్లుతావు? బీసీ అణగారిన వర్గాలకు సంబంధించినటువంటి కుర్రోడు, కష్టపడి చదువుకున్నాడు, మంచి విద్యావేత్త, మరి అతన్ని ఎందుకు మీరు ప్రొజెక్ట్ చేయలేరు చెప్పు? నీ చేతనైతే ఒక బీసీ నాయకుడు నువ్వు పెట్టేది ఉండే, మేము వద్దన్నామా? నువ్వు కూడా బీసీ నాయకులు పెట్టి ప్రొజెక్ట్ చేసేది ఉండే. అన్నమాట కట్టుబడి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, అన్నమాట ప్రకారం రేవంత్ రెడ్డి గారు పనిచేస్తున్నారు, వారి మంత్రివర్గ సహచరులు పనిచేస్తున్నారు. రాబోయే ఇదే సోకాళ్ళు Naveen yadav కూడా పనిచేస్తారు.
వారు ఎందుకు రౌడీజం చేస్తారండి? వారికి ఆస్తులు లేవా? వాళ్ళు తినడానికి లేదా? ఉండడానికి లేదా? ఏం రౌడీజం చేసి వసూలు చేయాలి చెప్పండి? రహమత్ నగర్లో వసూలు చేయాలా? లేకపోతే వెంగళరావు నగర్లో వసూలు చేయాలా? లేకపోతే ఒడ్డర్ బస్తీలో వసూలు చేయాలా? అంటే వాళ్ళకి తిననికే ఇబ్బందికరమైన పరిస్థితులు. పేరుకే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీది టెన్ ట్వంటీ పర్సెంటే ఉన్నతమైనటువంటి కుటుంబాలు, మిగతా ఎనభై శాతం మీరు తెలుసు, ఒక normal middle class, below middle class వ్యవహారం ఇక్కడంతా. ఆయన ఏమైనా పెట్టాలి ఇక్కడ, ఆయన గుంజుకునేది ఉండదు. ఆయన జేబులోకి వెళ్ళి తీసుకొచ్చి పెట్టాలి, సిఎస్ఆర్ ఫండ్స్ పట్టుకురావాలి, ప్రభుత్వ నిధులు కొట్లాడి తీసుకురావాలి. ఇది వ్యవహారం ఇక్కడిది. నువ్వు మింగుతాడు, తింటాడు, ఖర్చు పెట్టుకోడు, ఎందుకే పెద్ద? నువ్వు ఓటు అడుగు, నీ నాలుగు మంచి పనులు చెప్పు, నీ గత స ప్రభుత్వంలో జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో నీ క్యాండిడేట్ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చెప్పుకో, అవి ప్రచారం చేసుకో. నీకెందుకు? నువ్వు నా క్యాండిడేట్ గురించి నీకెందుకు సోది రామాయణం? నీది నువ్వు చెప్పుకో, నువ్వేం చేసినావు, నేను మేము మా ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేసింది, కంపారిజన్ చూపి. అది మానేసి Naveen yadav క్యాండిడేచర్ నీకెందుకు? Naveen yadav క్యాండిడేచరు అది మేము చూసుకుంటాం, అది కాంగ్రెస్ పార్టీ బాధ్యత. మంచోడికి ఇచ్చిరా, దొంగోడికి ఇచ్చిరా, రౌడీ షీటర్కి ఇచ్చిరా, ప్రజలు ఏం చెప్తారు జవాబు అనేది కాంగ్రెస్ పార్టీ బాధ్యత. అది నీకేం అవసరం దాని మీద? నీ క్యాండిడేట్ క్యాండిడేచర్ చెప్పు, ఆవిడ ఎంత సత్తా ఉన్నదో చెప్పు, ఆవిడతో అరగంట మాట్లాడిపి పబ్లిక్లో మైక్ ఇచ్చి, ఏడికి పోయినా పక్కన నిలబెట్టి బొమ్మలో దండం పెట్టిస్తావు, నువ్వు మాట్లాడతావు. నువ్వు ఫస్ట్ టైం అయితే ఒక ఇంగ్లీష్ స్పీచ్ ఇప్పి, ఓ చక్కటి తెలుగు స్పీచ్ ఇప్పి, ఓ హిందీ స్పీచ్ ఇప్పి, రహమత్ నగర్ తీసుకుపోయి ఉర్దూలో మాట్లాడిపి, అప్పుడు మేము మొగడం అంటుంది నేను. అది పెట్టి మా క్యాండిడేట్ పట్టుకుని ఎలాడుతుంది మీకు నీ ప్రచారం చేసుకో, నీ క్యాండిడేట్ కారు గుర్తుకోటేమే, మా క్యాండిడేట్ మంచి చేయడం మేము చూసుకుంటాం.
సో ఫైనల్గా బ్రాహ్మణ సమాజం అంతా కూడా సో Naveen yadav ఓటేసి గెలిపించబోతుంది ఇక్కడ జూబ్లీహిల్స్లో?
ఖచ్చితంగా అండి, వంద శాతం. మేము గత పది రోజులుగా తిరుగుతున్నాం, బ్రాహ్మణ కుటుంబాలందరినీ కలుస్తున్నాం. గత వైభవం మళ్ళీ రావాలి, బ్రాహ్మణులు కూడా ఒక్కతాటి మీదకి రావాలి, మేమందరూ కూడా కలిసికట్టుగా ఉండాలని ఒక కఠినమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా మేమందరం కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తాం.
ఎలక్షన్లో. సో కంప్లీట్గా బ్రాహ్మణ సమాజం అంతా కూడా Naveen yadav పక్షాన ఉంటుంది, Naveen yadav ఓటేసి గెలిపించుకుంటుంది అని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి.